అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు అందజేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం రేణికుంటలో జరిగిన గ్రామ సభకు పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, కలెక్టర్ పమేలా సత్పతితో కలిసి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడారు. చారిత్రక మార్పు కోసం కాంగ్రెస్ ముందడుగు వేసిందన్నారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇస్తామని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. ఆహార భద్రతా చట్టం తెచ్చింది కాంగ్రెస్ పార్టీనే అన్నారు. ప్రస్తుతం తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయని, పదేళ్లలో బీఆర్ఎస్ పాలనలో నలభై వేల రేషన్ కార్డులే ఇచ్చారన్నారు. రేషన్ కార్డులపై దుష్ప్రచారం చేస్తున్నారని, రేషన్ కార్డులు పంపిణీ ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందన్నారు. రేషన్ కార్డు ప్రక్రియ పూర్తి కాగానే ఆరు కిలోల సన్నబియ్యం అందజేస్తామని చెప్పారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్లకు ఐదు లక్షలు అందజేస్తామని తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంతమంది ఇళ్లు కట్టించిందో, ఎంతమందికి ఇళ్లు కట్టించి ఇచ్చిందో చెప్పాలన్నారు. రైతు భరోసా ఎకరాకు పన్నెండు వేలు అందజేస్తామని, వ్యవసాయం చేసుకునే భూమికి మాత్రమే ఇస్తామని స్పష్టం చేశారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద వ్యవసాయ మహిళా కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని స్పష్టం చేశారు. ఏ ప్రభుత్వం ఇన్ని సంక్షేమ పథకాలు ఇవ్వలేదని, ఇది కాంగ్రెస్ ప్రభుత్వమే ఇస్తుందన్నారు. SUDA chairman Narender Reddy, additional collector Lakshmi Kiran, M R O Vijay Kumar, M P D O Vijay Kumar, మండల అధ్యక్షులు మొరపల్లి రమణారెడ్డి, ఉపాధ్యక్షులు తమనవేని రాములు యాదవ్, గ్రామశాఖ అధ్యక్షులు ఎలుక రాజు, ఎలుక శ్రీధర్, నరహరి, సుధాకర్ రెడ్డి, కృష్ణబాబు, కరుణాకర్, కాంగ్రెస్ కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులున్నారు.
ఎంతమందికి కొత్త రేషన్ కార్డులు కావాలంటే అంత అంతమందికి కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాము. అదేవిధంగా పాత రేషన్ కార్డులలో మీ కుటుంబ సభ్యులు అదనంగా మీరు పేరు పెట్టదలుచుకున్నా మరి ఆ వసతి కూడా కల్పించబోతున్నాము. పిల్లలు పెళ్ళై వేరే ఇంటికి పోతే ఆ మార్పు కూడా రేషన్ కార్డులో చేయబోతున్నాము. భార్యాభర్తలు విడిగా ఉండి మాకు వేరే రేషన్ కార్డు కావాలంటే అది కూడా చేయబోతున్నాము. ఇప్పుడు గతంలో మీరు ప్రజాపాలన అప్లికేషన్ పెట్టుకున్నా, ప్రజావాణిలో అప్లికేషన్ పెట్టుకున్నా, ఈ సేవా సెంటర్లో పెట్టుకున్నా, సోషియో ఎకనామిక్ సర్వేలో మీ పేరు వచ్చినా, ఏ విధంగా మీరు పెట్టుకున్నా అవి పరిశీలనలో ఉన్నాయి. ఆ అర్హత క్రమంలో ఎలిజిబిలిటీ క్రైటీరియా మన జిల్లా అధికారులు పరిశీలన చేస్తారు. మీరు గతంలో రాయించినా ఈ రోజు రాయించినా పెద్ద ఫరక్ పడదు దానికి. అన్నిటినీ కలిపి మీకు ప్రభుత్వం నిర్ణయించిన ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రకారం మీకు అర్హత ఉంటే తప్పనిసరిగా మరి మీకు కొత్త రేషన్ కార్డు కానీ పాత రేషన్ కార్డులో మిగిలిపోయిన కుటుంబ సభ్యులు కానీ యాడ్ చేయడం జరుగుతుంది.
ఏది కూడా ఎవరికి కూడా లబ్ధిదారులందరికీ ఇవ్వాలన్న ఉద్దేశంతో మీరేమి ప్రజాపాలనలో మేము పెట్టుకున్న దరఖాస్తుకు రాలేదనో లేకపోతే ఇంకొకటి రాలేదనో కాకుండా ఈ రోజు మనం రైతు భరోసా గురించి కానీ, రేషన్ కార్డుల గురించి కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా గురించి కానీ, ఇందిరమ్మ ఇళ్ల గురించి కానీ ఈ రోజు నాలుగు కార్యక్రమాలను ప్రారంభించడానికి మన రాష్ట్ర మంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఈ జిల్లా లోపల రేణికుంట గ్రామం నుండి ప్రారంభించి.